Megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. స్వయం కృషితో తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నేడు 69 ఏళ్ల వయసులో కూడా వరుస సినిమాల్లో నటిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా సినిమాల్లో నటించడమే కాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేశారు చిరంజీవి గారు, చేస్తున్నారు కూడా. దీంతో చిరంజీవి గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. మరోవైపు megastar chiranjeevi గారు సమాజానికి చేసిన సేవలకు గాను ఇప్పటికే ఎన్నో రకాల అవార్డులు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అందించిన విషయం విదితమే. అయితే ఇటీవలే ప్రపంచవ్యాప్తంగా megastar chiranjeevi గారి పేరు మారుమోగింది. దానికి కారణం ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు అభిమానులు ఇటీవలే ఆయనకు ఒక అవార్డుతో కీర్తించబడిన విషయం విదితమే. బ్రిటిష్ ప్రభుత్వం megastar chiranjeevi గారికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో సత్కరించిన విషయం విదితమే. అప్పటి నుంచి megastar chiranjeevi గారి పేరు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతున్న విషయం తెలిసిందే. దీంతో megastar chiranjeevi గారికి ఘన సన్మానం చేయడానికి ఇప్పుడే టాలీవుడ్ ఇండస్ట్రీ సిద్ధమైన విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారికి ఢిల్లీలో భారీ సన్మానం చేయనున్నారట. అమిత్ షా భారీ ప్లాన్ వేశారట ఈ విషయంలో. దీంతో హాజరు కానున్నారట చాలామంది ముఖ్యమంత్రులు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా ఆద్యంతం ఆకట్టుకోబోతోంది. ఈ సినిమా ఒక పాన్ ఇండియా సినిమాగా మనం ముందుకు రాబోతున్న విషయం విదితమే.